ఆపరేషన్ సింధూర్ గురించి దేశం అంతా మాట్లాడుకుంది, భారతదేశం అంతా చర్చించుకుంది, ప్రపంచం అంతా కూడా మాట్లాడుకుంది అనుకోండి, అన్ని దేశాలు, అది వేరే విషయం. కానీ భారతదేశంలో మాత్రం ప్రతి భారత పౌరుడు కూడా మెచ్చుకున్నారు నరేంద్ర మోడీని, ఆయన తీసుకున్న నిర్ణయాన్ని, అలాగే మన సైనిక అధికారులని, సైనికుల్ని. అయితే ఇందులో ఈ ఆపరేషన్ సింధూర్లో ఒక మహిళా అధికారి ఉన్నారని ఎవరికైనా తెలుసా? మహిళలు కూడా నిజంగా మహిళా అధికారులు కూడా మేమేం తక్కువ తినలేదు అన్నట్టుగా ప్రాణాలకు తెగించి వాస్తవానికి వాళ్ళు చూపించిన తెగువ, వాళ్ళు చూపించిన సాహసం చూస్తూ ఉంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు నిజంగా ఆ సమయంలో ఆపరేషన్ సింధూర్లో వాళ్ళు పాలు పంచుకున్నారు. వాళ్ళు ఎలాగా అక్కడ సైనికుల మీద దాడి చేశారు, పాకిస్తాన్ మీద ఎలా దాడి చేశారు అనేది వాస్తవానికి కంటికి కనిపించేంత దూరంలో శత్రు సైన్యం కవ్వింపులు చేస్తుందట ఒకవైపు, మరోవైపు దేశంలోకి చొరబాట్లు, ఇలాంటి ఉద్రిక్తతల మధ్య జమ్మూ పరిధిలోని అంతర్జాతీయ సరిహద్దులో పాకిస్తాన్ బోర్డర్కి కేవలం 150 మీటర్ల దూరం అట, అది పెద్ద దూరం ఏం కాదు, అక్కడ అవుట్ పోస్ట్ నిర్వహించారట. సో ఇక్కడ కీలక విధులు నిర్వహిస్తున్న మహిళా అధికారి, ఒక రకంగా ఈమెను శివంగి అని కూడా అంటారట, నేహా భండారి ఈమె పేరు. ఈ విధుల్లో ఉన్న ఏకైక మహిళా అధికారిని ఆమె. పాక్ రేంజర్లు మన భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని కాల్పులకు తెగబడుతుంటే ఈ నేహా భండారి మరికొందరు మహిళా బోర్డర్ సెక్యూరిటీ గార్డులతో కలిసి పాక్ చొరబాట్లను, వాళ్ళ దాడులను సమర్థవంతంగా అడ్డుకోగలిగారు. ఒకరినొకరు సమన్వయం చేసుకుంటూ శత్రు సైన్యం లొకేషన్లో టార్గెట్ చేసి మరీ ప్రతిదాడి చేశారట. నిజానికి ఇలాంటి సమయంలో బెటాలియన్ హెడ్ క్వార్టర్కి వెళ్లేందుకు వేరందరికీ కూడా అవకాశం ఉంటుందట. ఇది చాలా క్లిష్ట పరిస్థితి కాబట్టి వీళ్ళు బెటాలియన్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిపోవచ్చు. కానీ నేహా బృందం మాత్రం ఆ యుద్ధంలో ముందుండి పోరాడాలని నిర్ణయించుకున్నారు. ఒక రకంగా శత్రు భూభాగానికి సమీపంలోని ప్రాంతాన్ని జీరో లైన్ అంటారు. ఆ జీరో లైన్ దాటి వెళ్ళడానికి సాహసించరు ఎవరు. కానీ ఆ జీరో లైన్ దాటి మరి 3 ఫార్వర్డ్ పోస్టులను నాశనం చేసి వచ్చారు అంటే నిజంగా వీళ్ళకి చేతులు దండం పెట్టాలి. మహిళలను ఎందులోనూ తక్కువ కాదు ఈ పోరాటంతో అని వీళ్ళు నిరూపించగలిగారు. ఈమెతో పాటు 18 నుంచి 19 మంది మహిళా బోర్డర్ గార్డులు కూడా ఉన్నారట. ఇందులో 6 గన్ పొజిషన్లో ఉంటూ, అంటే వీళ్ళ చుట్టూ వాళ్ళు ఎప్పుడూ కూడా గన్ పొజిషన్లో ఎలాంటి అటాక్ జరిగినా ఇమీడియట్గా తోటాలు వదలడానికి సిద్ధంగా ఉంటారు. అలా గన్ పొజిషన్లో ఒక 6గురిని పెట్టి మిగిలిన వాళ్ళందరూ శత్రు దాడిని నేరుగా ఎదుర్కొన్నారు. పాక్ వైపు నుంచి వచ్చిన డ్రోన్లు, మోటార్ షెల్స్ని సమర్థవంతంగా కూల్చేశారు. నిజంగా ఇదంతా ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నారు నేహా భండారి. అలా చెప్తూ కూడా ఆమె చాలా గర్వంగా ఫీల్ అయ్యారట. ఉత్తరాఖండ్కి చెందిన ఆమె 2022లో సరిహద్దు భద్రతా దళం BSFలో చేరారు. వీరి కుటుంబం నుంచి సైన్యంలో చేరిన మూడో తరం వ్యక్తి ఈమె. ఈమె తాత కూడా ఆర్మీలో, తండ్రి CRPFలో పనిచేసి రిటైర్ అయ్యారు. తల్లి కూడా ప్రస్తుతం CRPF విభాగంలోనే విధులు నిర్వహిస్తున్నారు. మొత్తం వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇక దేశం కోసం, జాతి కోసం అంకితం చేశారు. ఒక రకంగా భారత్ని పూర్తిగా కాపాడడానికి నిజంగా ఇలాంటి మహిళా అధికారులు ఆపరేషన్ సింధూర్లో పాల్పంచుకున్నారు. ప్రాణాలకి తెగించి మరి పాక్ కవ్వింపు చర్యలని ధీటుగా ఎదుర్కొన్నారు అని తెలిస్తే నిజంగా ప్రతి భారతీయుడు గర్విస్తున్న అంశం.